Hello friends, welcome back to my new vlog. So ఇవాళ వీడియో వచ్చేసి కబడ్డీ మ్యాచ్ అన్నమాట. సో ఏంటోనండి ఆ స్పోర్ట్స్ అంటే ఏంటో అలా చిన్నప్పటి నుంచి బుర్రకు బాగా ఎక్కేసినాయి అన్నమాట. పిచ్చి, అదో రకమైన పిచ్చి. ఏ స్పోర్ట్స్ ఉన్నా కానీ దాంతో సంబంధం లేకుండా ఇంకా చాలా అలా మొత్తానికైతే వెళ్ళిపోతాను. ఎక్కడున్నా కానీ దగ్గర ఎక్కడని ఇక మ్యాచ్ ఉందని తెలిస్తే చాలన్నమాట.
అండ్ ఒక పక్క అయితే ఇంట్రెస్ట్గా మ్యాచ్ అవుతుంది, మరో పక్క అయితే ఎండ అయితే మామూలుగా లేదు. దేవుడు దెబ్బకు చుక్కలు కనిపించాయి అన్నమాట. సో ఎండకైతే నా ఫేస్ అంతా ట్యాన్ అయిపోయింది ఫుల్గా. ఎండ అయితే నాకు అస్సలు పడదన్నమాట. సో ఇంట్రెస్ట్గా మ్యాచ్ అయితే super super excellent match, finals అన్నమాట. బట్ ఎండకు అసలు నిజంగా తట్టుకోలేకపోయినా మ్యాచ్ చూడాలంటే చాలా ఇంట్రెస్ట్ ఉండింది. బట్ ఎండ అయితే అసలు సహకరించలేదు నాకైతే. అండ్ టీవీలో చూస్తే ఒక రకంగా ఉంటాయి, మనం డైరెక్ట్గా చూస్తే ఆ థ్రిల్ వేరే అన్నమాట. సో అదేంటో ఇంకా స్పోర్ట్స్ అంటే నా బ్లడ్లోనే ఉందనుకుంటా. సో నరనరాన స్పోర్ట్స్ అంటే అదో రకమైన పిచ్చి, తెలుసు కదా నాకు. అది వాలీబాల్ అంటే పిచ్చి అన్నమాట. స్పోర్ట్స్ ఏదైనా కానీ చాలా ఇంట్రెస్ట్. అండ్ ఇంకా నాకైతే వాలీబాల్ అంటే ఇష్టం. మరి మీకు ఏ గేమ్ ఇష్టమో కింద కామెంట్ చేయండి. సో ఇది మొత్తానికైతే ఇంకా బ్రేక్లో ఇక్కడ స్మాల్ అయితే డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఉండింది. బట్ మ్యాచ్ అయితే సూపర్ ఎక్సలెంట్ హోరాహోరీగా ఉండింది. సో అలాగే అసలు అండ్ ఇంకా ఇలాంటి గేమ్ చూడడానికి పోయినప్పుడు బ్యాక్ సైడ్ నుంచి మీమ్స్ వస్తాయి చూసారా, అబ్బో పడి పడి నవ్వి చచ్చిపోయామన్నమాట. ఇదండి ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.